నేను దీపికా రెడ్డిని మాట్లాడుతున్నాను, Founder President of TLIFE, Telangana Lady Industrialist Federation for Entrepreneurs అనే ఆర్గనైజేషన్ని స్థాపించి 2017లో స్థాపించి rural and urban women empowerment to become as entrepreneur and వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ యూనిట్స్ స్థాపించుకొని ఇండస్ట్రీస్ లెవెల్ దాకా ఉమెన్ని తీసుకెళ్ళాలి అనేది మన మోటో. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్లాట్ఫామ్ని ఎందుకు మనం లాంచ్ చేసుకోవాల్సి వచ్చింది, ఈ సంస్థను ఎందుకు లాంచ్ చేసుకోవాల్సి వచ్చింది అని అంటే, ఇన్ని ఇయర్స్ నుంచి మేము అర్బన్కి రూరల్కి రీచ్ అయినా కూడా అక్కడ ఉన్న ఉమెన్ని మనము ఎంపవర్ చేస్తున్నాం. ఎంతవరకు చేస్తున్నాము? 3-4 తరాల నుంచి చేస్తున్న బీడీలు మాత్రమే కాదు, మనం అక్కడున్న సోర్స్ అగ్రికల్చర్ బేస్డ్ కానీ మన నియర్ బై ఏ సోర్స్ ఉంటే దాని నుంచి ఒక ప్రొడక్ట్ లాంచ్ చేసుకోవాలి, యూనిట్స్ పెట్టుకోవాలి, small medium large scale industries వరకు తెలంగాణ ఉమెన్ ఎదగాలి అనే సంకల్పంతో మనం టీ లైఫ్ని స్థాపించుకున్నాం. కానీ అక్కడ దాకా మేము రీచ్ అయ్యి అన్నీ చేసిన తర్వాత ట్రైనింగ్స్ అనేది మనము సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని central state government schemes subsidies అన్నీ మనము what is that వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొని వచ్చిన తర్వాత ఎక్కడైతే ఎస్టాబ్లిష్ చేయాలి అని అనుకుంటున్నారో యూనిట్ ఎస్టాబ్లిష్మెంట్ తర్వాత మనం ఇచ్చే సపోర్టు వాళ్ళకి తెలుసు, ఫ్యామిలీస్ అండ్ లోకల్ మార్కెట్లో చేసుకున్నట్టు మాత్రమే కాదు కదా, ఉన్న చిన్న యూనిట్ నుంచి మనం మీడియం లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ దాకా ఎదగాలి అంటే అప్పుడే మనము ఒక 50 మెంబర్స్కో 100 మెంబర్స్కో మనం ఉపాధి చూపించిన వాళ్ళం అవుతాం. మనం మన కోసమే కాదు, ఇప్పుడు మా సంస్థ మన కోసమే కాదు, మన తెలంగాణ మహిళల కోసము. ఈ ప్లాట్ఫామ్ని ఎలా అయితే అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ముందుకెళ్ళాలి అనుకునేది ఏంటి అని అంటే వందల మందికి ఉపాధి చూపించే ఇండస్ట్రీస్ రావాలి తెలంగాణలో. ఎవరింటి కోసం వాళ్ళమే అనుకుంటే తెలంగాణనే రాకపోయేది. నా కోసం నేను, దీప్తి కోసం దీప్తి, ఉమెన్ ఎనర్జీ ఇది కాదు. మనము మనలాంటి ఎందరో మహిళలను ముందుకు తీసుకురావాలి, మరికొందరికి ఉపాధి చూపించాలి అనే ఇండస్ట్రీస్ స్థాపించుకోవడం కోసమే మేము సంకల్పించుకొని ఉన్నాం. ఈరోజు ప్రోగ్రామ్ అయితే it's very successful. Fire మాకే కాదు ఎందరికి ఫైర్ ఉంది అనేది మేము ఇక్కడ చూసినాము. ఈ ప్లాట్ఫామ్ పైన ఈరోజు ప్రోగ్రామ్ పైన మనకి 34-35 సంస్థలు ఒకరోజు ఈరోజు ఒక్క తాటి మీద ఒక మాట మీద ఉమెన్ ఇండస్ట్రియలిస్టుల కోసం ముందుకొస్తున్నాము. దాన్ని సాధించి తీరుతాము. Happy for this.